హలో అండి, ప్రైజ్ లార్డ్. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. గోదావరిఖని తెలంగాణ ప్రాంతంలో ఒక యవ్వనస్తుడు బస్టాండ్ ఆ ప్రాంతంలో తనకి దేవుని గురించిన సువార్త చెప్తుంటే కొంతమంది మతోన్మాదులు చాలా భయంకరంగా తనని ఇబ్బంది పెడుతూ ఇక్కడ ఎందుకు సువార్త ప్రకటిస్తున్నావు అనడమే కాకుండా తనతో అసభ్యంగా ప్రవర్తించడమే కాకుండా తనకి జై శ్రీరామ్ అని బొట్టు పెట్టి నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. వీటికి తోడుగా పోలీసు వారు కూడా పక్కనే ఉండి వాటిని సహకరిస్తున్నారు. నేను అంటాను, ఈ విషయంలో పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడుల్లో నా భారతీయులు చనిపోయారు. ఆ రోజు మరి వేరే వేరే దేశానికి సంబంధించిన ఉగ్రవాదులు ఈ దేశాన్ని నాశనం చేస్తుంటే ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాదులుగా ఉన్నటువంటి మీరు కొంతమంది ఈ దేశ ప్రజలను నాశనం చేస్తున్నారు. ఇండియా కాన్స్టిట్యున్సీలో మాకు ఇచ్చినటువంటి హక్కును మేము ప్రకటించుకుంటున్నాం, మా దేవుని ఇతరులకు చెప్పుకుంటున్నాం. నమ్మడం నమ్మకపోవడం ప్రజల ఇష్టం. మీరెవరు అసలు అడగడానికి? ఇంత భయంకరంగా క్రైస్తవుని హింసిస్తున్నారు అంటే మొన్నటికి మొన్న పెహల్గాంలో జరిగినటువంటి కాశ్మీర్ దాడిలో ఎంతో దుఃఖంతో వేదనతో ఉన్నటువంటి మనము దాన్ని మర్చిపోక మునిపే వాడు హిందువులను టార్గెట్ చేసి చంపాడు, మీరు క్రైస్తవులను టార్గెట్ చేసి చంపుతున్నారు. నష్టం ఎవరికి? నా దేశానికే కదా. ఇంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం ఎవరు? మనం కాదా? ఒక ఆర్మీ జవాన్ కూడా అన్నాడు, ఎవడొస్తాడు రా, మేము దేశ బార్డర్లో లేమా, మేము కాపు కాయట్లేదా, ఈ దేశంలోకి రావడానికి ధైర్యం ఎక్కడిది వాడిది? ఎవరు చేస్తున్నారు? మనకు మనమే చంపుకుంటున్నాం, మనం మనకే చిత్రహింసలు చేసుకుంటున్నాం. ఒకవేళ ఆ సహోదరుడు ఇంకా కాన్స్టిట్యున్సీకి వ్యతిరేకంగా, భారత రాజ్యాంగానికి లేదంటే చట్టాలకు వ్యతిరేకంగా గనక ప్రవర్తించుంటే సంబంధిత పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లి ఫిర్యాదు చేసి తన మీద కేసులు పెట్టండి. ఓకే, న్యాయబద్ధంగా జరగాల్సిన పనిని మతోన్మాదులుగా మీరు చేయాల్సిన పరిస్థితి ఏంటి? బస్టాండ్లో పట్టుకుని అంతగా హింసిస్తున్నారంటే ఒకవేళ వేరే మనుషులు లేని చోట్లో కలిస్తే కనబడితే ఎంత చిత్రహింసలు పెట్టేవాళ్ళు దీన్ని బట్టి అర్థమవుతుంది. చూడండి మిత్రుల, ఒకసారి ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత భయంకరంగా అంటే సువార్తను చెప్తున్నటువంటి సేవకుల మీద, విశ్వాసుల మీద ఎంత భయంకరంగా విషం చిమ్ముతున్నారో ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఏది దేనికి సంబంధించినవి? మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను? అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి, ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి.
అవన్నీ చింపై చింపై.
లోపల మాలగుడిలో
మీ ఇంటికి నంబర్ లేదా? మీ ఇంటికి నంబర్ లేదా?
మాలగుడిలో మాది ఉందండి.
మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నెంబర్ ఏంటిది?
నెంబర్తో కాగానే ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కనబడ్డా అనుకో,
ఇంకోసారి నువ్వు కనబడ్డావు అనుకో, మంచిగా ఉండదు చెప్తానా. ఏంటి అవసరం లేదు.
మళ్ళీ చేకని ఇస్తాం. మళ్ళీ నీ ముచ్చట ఎవరిని మూట పుట్టినావు, ఎవరిని మూట ఎక్కుతాను.
ఏంటి చక్క దెంగి
ఇక్కడ ఆడకే నువ్వు బస్ నువ్వు వెళ్ళు
నువ్వు కనబడి దెంగే సక్క దెంగే చల్ దెంగే నువ్వు పో ఫస్ట్.
పో, ఇక్కడ నుంచి పో, దెబ్బలుంటో మళ్ళీ వేస్తాను పో.
వచ్చినవాడు బయట రాష్ట్రపడా, బయట దేశపోడా, లేదంటే అంత కూడా అతని కాడ ఏమైనా మారణాయుధాలు ఉన్నాయా, డ్రగ్స్, కొకైన్ లాంటివి ఉన్నాయా, సమాజాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడా, అతని వల్ల ఎవరికి నష్టం జరిగిందా, అక్కడున్న ప్రయాణికులకు ఏమైనా ఇబ్బంది కలిగిందా, ఏం చూసి తనను అంత ఇబ్బంది పెడుతున్నారు? కేవలం సువార్త చెప్పినాడనే ఒకే ఒక కారణంతో అంత హింస పెడుతున్నారంటే మీరు ఎలాంటి వారో అర్థమవుతుంది. ఏంటండి తను చేసిన తప్పేంటి?
ఇదిగో ఇది పెట్టుకో,
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, ఇట్రా
పెట్టుకో,
పెట్టుకో, బొట్టు పెట్టుకో.
పెట్టుకో.
జై శ్రీరామ్
జై శ్రీరామ్ అను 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 గట్టిగా అను.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ కొంచెం గట్టిగా వేసుకో.
చెప్పలేదు దెంగి చల్.
పగడు బటర్ పగడు, గట్టిగా గట్టిగా వేసుకో, గట్టిగా.
ఇంకొకసారి చేస్తావా? ఇంకోసారి చేస్తావా? చేస్తావా ఇంకోసారి? నిన్ను ఎవడు ఏమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నావు, నాకు తెలియక వచ్చినా అన్నావు. నిన్ను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పు వెళ్ళిపో.
అది నుంచి మేము మందిరానికి వెళ్తాను. అక్కడ మేము సీరియస్ చెప్తున్నాం, చిన్న మందిరానికి వెళ్తాం.
ఫస్ట్ నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుడిదలన్న పల్లెటూరు. అక్కడ చర్చికి వెళ్తాను. వాళ్ళు కార్డ్స్ ఇచ్చింది పంచి నాకు మంచిది అనిపిస్తుంది. నేను కార్డ్స్ వాళ్ళు పంచమనలే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి పెట్టుకున్నావు.
ఏ లేదు, అంత సీన్ లేదన్న, నాకు అంత సీన్ లేదు.
మరి ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు? మరి ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను. నేను
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికోసం మందికి ఇద్దామని కాదు, ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చిన.
మళ్ళీ గుడిదల పక్కన
నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని క్షమించండి అన్నాను.
ప్లానింగ్ తోటే కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
ఏ కార్డ్స్ కొట్టి అంత సీన్ లేదు, నేను కూలి పని చేస్తాను. నేను
కూలి పని చేసేటోడిని నేను ఎవడు ఏమని చెప్పి అవి కాదు, అవి కాదు, అవి కాదు, అవి కాదు,
ఇది
చింపినా అని చింపి పడేసినాం, చింపి పడేపిస్తాం.
అవి చింపేసిన
సర్లే వాళ్ళు ఏమన్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి, నాకు కాదు, వాళ్ళ నాకు కాదు. అలే అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డు
ఫ్యామిలీ కార్డు ఎక్కడ కదా, దాన్ని కూడా అవే బొమ్మ పెట్టింది. ఇదేందుకో ఇదే బొమ్మ అది పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
బొమ్మ పెట్టిండు కానీ మనం వెడ్డింగ్ కార్డు వేసుకున్నాడు కానీ ఇగో అవి ఆడ పెట్టి 3 సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి
నీ వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపోయి. రైట్, ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు.
మంచిగా
మంచిది. పైకి లేపు, మొహం పైకి లేపు, మొహం పైకి లేపు.
చలో.
రైట్, చాలు కదా.
ఇక్కడ పోలీసు వారిని నిజంగా ఇతనికి కనీసం భారత రాజ్యాంగం అంటే కనీసం ఆర్టికల్స్ అన్నా కూడా తెలుసో తెలియదు నాకు తెలియదు. ఇతనికి ఎందుకు ఇచ్చారో ఉద్యోగం నాకు తెలియదు. ఎంత దారుణంగా పోలీసు అతనే కుంకుమ తీసుకొచ్చి ఆ మతోన్మాదులకి అవకాశం ఇచ్చి వారితోని జై శ్రీరామ్ అనిపిస్తూ బొట్టు పెట్టి ముక్కు నేలకు రాపిచ్చి బింగిలు తీపిచ్చి చెంపలు కొట్టించుకొని అడ్డమైన భాషతో మాట్లాడుతున్నారు. ఎవరి దగ్గర? కేవలం పోలీసుల ముందే. ఇవన్నీ పోలీసులే దగ్గరుండి చేపిస్తున్నారని అర్థమవుతుంది. అర్జెంటుగా ఇతన్ని మీరు తొందరగా యాక్షన్ తీసుకోవాలని. ఇలాంటి పోలీసు వారి వల్ల సమాజానికి నష్టమే జరుగుతుంది. ఇలాంటి వ్యక్తులు సమాజం మేలు కోరుకునే విధంగా ఉండాలి. ఒకవేళ తనని హింసిస్తున్నా తనను ప్రొటెక్షన్గా ఉండి ఇది కాదమ్మా ఇలాగ చేయాలి, ఇది కాదు ఇలా చేయకూడదు అని ఒక మంచి మాటలతో చెప్పి సామరస్య పరచాల్సింది పోయి అతనే అతనికి సపోర్ట్ చేసి అతను బొట్టు పెట్టించి జై శ్రీరామ్ అంటున్నాడు. నేను ఒక మాట అడుగుతాను, మీరు చేసిందంటే ఇప్పుడు బస్టాండ్లో కడపత్రాలు పంచిపెడుతుంటే అతను హింసించారు, దూషించారు, బింగిలి తీయించారు, ముక్కు చెంపలు కొట్టించుకున్నారు, ముక్కుకు నేలకు రాపిచ్చారు. అతను చేసింది పెద్ద తప్పుగా చిత్రీకరించారు కదా. ఇప్పుడు మీరు చేసిందేంటి? కుంకుమ పెట్టు పెట్టి జై శ్రీరామ్ అన్నారు. మీరు చేసిన మత ప్రచారం కదా? ఇది ఒక మతానికి సంబంధించింది కదా? మీరు మతోన్మాదులు కాదా? దీన్ని ఎలాగ పరిగణనలోకి తీసుకోవాలి? అతను ఎవరికి హాని జరగకుండా నచ్చిన వాళ్ళు స్వీకరిస్తారు, నచ్చకపోతే వదిలేస్తారు. ఆ క్షణమే ఏదో మత మార్పిడి చేసినట్లుగా, ఆ క్షణమే అనేకుల్ని మతంలోకి లాగేసినట్లుగా. ఏమంటే పిచ్చోళ్ళ జనాలు ఏమన్నా, వెర్రోళ్ళ జనాలు ఏమన్నా? జనాలకు తెలియదా ఏది మంచో ఏది చెడు తెలియదా? ఏం కూరగాయలా ఏమన్నా? తినే కూరగాయలనే 10 రకాలుగా ఆలోచించి తీసుకునే జనాలు మరి నమ్మే మతాన్ని, దేవుణ్ణి ఎందుకు అంతగా ఆలోచించరు? ప్రజలది కాదు ఇక్కడ సమస్య, కేవలం మతోన్మాదులదే. మతం పేరుతో ఈ దేశాన్ని నాశనం చేయడానికి కొంతమంది చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇవన్నీ. దేవుని బిడ్డలారా, మనము జాగ్రత్తగా గమనిద్దాం. ఇక్కడ ప్రజలకు లేదు ఇబ్బంది, మరి మీ పైశాచిక ఆనందం ఏంటి? అతను ఆ విధంగా ఒంటరివాడిని చేసి చాలా ఇబ్బంది పెట్టడం ఏంటి? అసలు మీ పైశాచిక ఆనందం ఏంటి? ఏం చేద్దాం అనుకుంటున్నారు? కాబట్టి మనం అందరం ప్రార్థన చేయాలి. ఇట్లాంటి వాళ్ళని ఆ సంబంధిత పాస్టర్లు అయితే ఎవరైతే ఉన్నారో, గోదావరిఖనిలో ఉన్న పాస్టర్లు ఎవరైతే ఉన్నారో, దయచేసి మీ అందరికీ తెలియజేస్తున్న ఒకటే, మీరు అక్కడ ఉన్న పోలీసు వాళ్ళ మీద, మరి అక్కడ ఎవరైతే సహకరించారో కానిస్టేబుల్, అతని మీద కేసు ఫైల్ చేయాలి. అలాగే ఎవరైతే అంత ఇబ్బంది పెట్టి అంతమంది ప్రజలు చూస్తుండగా మరి ఆ బస్టాండ్లో అంత ఇబ్బంది పెట్టి మరి అతనిని జై శ్రీరామ్ అని చెప్పేసి ఇబ్బంది పెట్టినటువంటి ఆ మతోన్మాదుల మీద కూడా కేసు ఫైల్ చేయాలి. కాబట్టి ఇటు విషయాన్ని మనం ఖండిద్దాం, చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వాటన్నిటికన్నా ప్రాముఖ్యంగా ప్రార్థన చేద్దాం. సేవకులుగా మనం అందరం కలిసి ఇలాంటి మతోన్మాదులు మనుషులు మారాలని ప్రార్థన చేద్దాం. అందరికీ వందనాలు. Praise the Lord.